బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్లోని గ్రీన్ హోమ్స్ కాలనీ గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే కాలనీలోకి వరద నీరు ప్రవహించడము, ప్రజాప్రభుత్వంలో ఇలాంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఇనాం భూమి లావణ్య పట్టా వెంచర్లకు పర్మిషన్లు ఇవ్వకుండా హైడ్రాని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. హైడ్రా వల్ల చెరువులు, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లు, ఇతర ప్రభుత్వ భూములు కాపాడి సంరక్షిస్తుందన్నారు. గత ప్రభుత్వ వైఫల్యం కారణంగానే అనేక మంది వరద నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారన్నారు. కొందరు ఇళ్లలోంచి బయటికి రావాలంటేనే జంకుతున్నారన్నారు. స్కూళ్ళకి, కాలేజీలకి వెళ్లాలంటేనే ఇబ్బందిగా మారిందని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, కమిషనర్కి, ఎంఆర్ఓకి తెలియజేయడం జరిగిందన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ శాశ్వత పరిష్కారం కొరకు టంకులైన్ లేదా పెద్దవిగా చేయడం జరుగుతుందని చెప్పారు. దీనంతటికి కారణం వెంచర్ని ఫేజ్లుగా చేయడం జరిగిందని, బఫర్, ఎఫ్టీఎల్, ఇనాం భూములను పట్టా చేయించి ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మరి హనుమంతరెడ్డి, మాజీ M P T C Kandadi Sriram Reddy, Maheshwaram youth Congress president Vallapu Subhan Yadav, Bangaru Ashok, Utti Shiva, Gaddam Janardhan, Murali, Mahender, colony president Pandu, Chalamareddy Raghu తదితరులు పాల్గొన్నారు.
ఇదే మాట. ఐదు సంవత్సరాలు ఇంకొక అడిషనల్ పైప్ అయింది, ఇంకో అడిషనల్ పైప్ అయింది. అది లేకపోతే అది కూడా లేకుండే. కింద పడ్డారా నా పొద్దునాడా? కింద పడ్డారు. ఐదు ఐదు సంవత్సరాలు చెప్తున్నాను ఇదే మాట. ఐదు సంవత్సరాలు ఇంకొక అడిషనల్ పైప్ అయింది, ఇంకో అడిషనల్ పైప్ అయింది.
గత రెండు మూడు రోజుల్లో వర్షాలు బాగా కురుస్తున్నందున ఈరోజు గ్రీన్ హోమ్స్ కాలనీకి విచ్చేయడం జరిగింది. ఇక్కడ చాలా ఘోరంగా వర్షం వర్ష వరద బాధ ప్రవేశిస్తుంది. గత పాలకుల గత టీఆర్ఎస్ ప్రభుత్వం దీనికి ఒక నిదర్శనం, ఈ యొక్క కాల్వకు కానీ ఇది ఒక వాటర్ పోనీకి కానీ. ఎందుకంటే అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చి అను కా చెరువుకు ఆనుకున్న వెంచర్ కూడా పర్మిషన్ చాలా ఇచ్చారు. దానికోసమే మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు హైడ్రాని ప్రవేశపెట్టింది. హైడ్రా ఉంటే ఇలాంటివి ఇలాంటి పరిస్థితి మలమల రావు. హైడ్రా దానివల్లనే హైడ్రా ఉందంటే ప్రజలందరికీ సంశయంగా సుఖంగా జీవిస్తారు. ఈ రోజు ఈ కాలనీ ఈ కాలనీ వాసులు గత పది సంవత్సరాల ముందు జరిగింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క కాలనీ డెవలప్ అయితే బాగుంటుందేమో, అప్పుడన్నా హైడ్రా వచ్చి అవకాశం ఉంటుండే. ఆల్రెడీ కాలనీ మొత్తం ఇళ్లతో నిండిపోయింది. ఇకనైనా ఇకనైనా పాలకులకు కానీ పాలకులకు చెప్తున్నాను, మీ వల్ల నిర్లక్ష్యం వల్లనే ఈ ఈ రోజు ఈ వ్యవస్థ ఈ రోజు నైట్ మొత్తం వర్షం వస్తుంటే ఎవరు ఇళ్ళ నిద్రపోకు నిద్రపోకుండా ఉక్కిరి బిక్కిరితోని ఎప్పుడు ప్రాణం ఉంటుందా పోతుందా, చెరువు మునిగిపోతుందా, చెరువు కట్టదైపోతుందా అని భయంతో చాలా మంది భయప భయపడకుండా ఇంట్లో బతుకుతున్నారు. కా స్కూల్కి వెళ్ళాలన్నా జాబ్స్కి వెళ్ళాలన్నా చాలా ఘోరంగా ఉంది అలా పరిస్థితి. ఎందుకంటే వెళ్ళాలంటే ఇటు నుంచి ఏదైనా గుంతుందా, అలా డ్రైనేజ్ ఏదైనా వ్యవస్థ ఏదైనా లూజ్ ఉంటే అలా మనుషులు పడిపోతారని చెప్పి బాధతున్నారు. అందుకే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యాన్ని ఈసారి కనీసం మేమన్నా మా ప్రభుత్వంలో ఖచ్చితంగా దీని ట్రంక్ లైన్ ఏర్పాటు చేసి ఇదొక వీరికి దీన్ని సొల్యూషన్ క్లోజ్ చేస్తామని క్లోజ్ చెప్తున్నాము. అలాగే ఈ వెంచర్ ని ఫస్ట్ వన్ ఫేస్ ఉండే ఈ ఫేస్ ని one two three four five six అని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతుండు. గత వన్ వన్ మంత్ బ్యాక్ నేనే స్వయంగా నేనే పోయి కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓస్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఇల్లీగల్ వెంచర్ చేస్తున్నారు. ఈ వెంచర్ వెంచర్ వల్ల చాలా ముప్పు ప్రాంతం ఏర్పడుతుంది, ప్రజలందరూ ఇబ్బంది పడతారు. ఆల్రెడీ కొన్న వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు కొన్నాం ఇలా అని. అందుకే దీనికి ఒక బోర్డు ఏర్పాటు చేసి మళ్ళా మిగతా వాళ్ళకి వీళ్ళకి జరిగిన అన్యాయం ఇంకా వేరే వాళ్ళకి జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మెయిన్ గా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారికి, ఇవి వీళ్ళందరికీ కోరుకుంటున్నాం మా మా నుంచి, మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. అం- అందుకే ఎవరు ఇల్లు కొన్నా కొద్దిగా అందరిని తెలుసుకొని కొనండి కలిసిగా కోరుతున్నాము. ఈ ఎవరైతే వెంచర్ చేస్తున్నారో వాళ్ళకు ఈ కాళ్ళు అందరూ ఒకటై మిగతా ఎక్స్టెన్షన్ కాకుండా మీకు జరిగిన అన్యాయం మీ- మిగతా వాళ్ళకి జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.